हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు ఈ పొట్టేలు పిల్లలు కాదండి, ఈ నెల్లూరు జుడిపివి బ్రీడర్స్ రూపంలో సెలక్షన్ మీద తెచ్చినటివి విత్తన పొట్టేళ్ల కోసంగా హెవీ వెయిట్ వచ్చేటివి ఈ నెల్లూరు జుడిపి పొట్టేలు పిల్లలు అన్నట్టున్నాయి. వీటి వయసు ఐదు నుంచి ఏడు నెలల వయసు అని చెప్పినారు. ముప్పై కేజీల దాకా బరువు ఉన్నాయంట. ఇవి సెలక్షన్లో బ్రీడింగ్ కోసంగా తెచ్చినటివి. ఇవి అమ్మాలనుకుంటున్నారు, కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్ కాల్ చేయండి. సో ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, అంటే గొర్రెలు మేకలు అయితే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ వచ్చేసి టైటిల్ దగ్గర ఉంటుందండి. సో ఇది టాప్ క్వాలిటీ నెల్లూరు జుడిపివి ఆరు బ్రీడర్స్ ఉన్నాయనేసి చెప్పున్నారు. ఐదు నుంచి ఏడు నెలల వయసు, ముప్పై నుంచి నలభై కేజీల మధ్యలో ఒక్కొక్క పొట్టేలు పిల్ల ఉంది అనేసి బ్రదర్ చెప్తున్నారండి. అలాగే దీంట్లో రెండు సిగ్మార్ ఉన్నాయనేసి చెప్తున్నారు. సిగ్మార్ పొట్టేలు అంటారు కదా ఇవి. ఇది అడ్రస్ వచ్చేసి కరీంనగర్ నుంచి ఉన్నాయండి. తెలంగాణ స్టేట్ కరీంనగర్, మనకొండూరు మండలం ఊట్కూరు విలేజ్ నుంచి ఈ నెల్లూరు జుడిపి పొట్టేలు అనేటివి ఒక ఆరు ఉన్నాయి. ఐదు నుంచి ఏడు నెలల వయసు, ముప్పై నుంచి నలభై కేజీల బరువుతోటి ఉన్నాయి. ధర వచ్చేసి ఇక్కడ రెండు రకాలుగా రాస్తున్నారు. సిగ్మార్ పొట్టేలు పిల్లలు ఉన్నాయి, పద్దెనిమిది నుంచి ఇరవై వేలు అనేసి చెప్పినారు. అది జతానా అనేది కూడా రాయలేదు ఇక్కడ. సో కొద్దిపాటి బేరం చేసే అవకాశం ఉంది అనేసి చెప్పినారు.